Hi friends, welcome to Chandu Farms. ఈరోజు బుధవారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజు గెలిచిందో చూసుకున్నట్లయితే మొదటి జామ్ ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ, పసింగల్ సీతువ, కోడి పింగళి, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంపల సీతువ, తెల్ల కోడి కక్కిరాయి. ఇవి ఈ వంతులో చూపులు గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి అబ్రాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, పచ్చకాకి, తుమ్మిదన్ని కాకి. ఇవి ఈ వంతులో చూపులకి చూపుల్లో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ రెండో జామ్ చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. ఈ కాకిడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, పచ్చకాకి, కాకిడేగ పర్ల, ఎర్ర కాకిడేగ, పచ్చకాకిడేగ. ఇవి ఈ వంతులో చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి పూల, నల్ల కక్కిరాయి, కోడి మైల. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు చూసుకున్నట్లయితే నెమలి పింగళ. ఈ వంతు అనేది ముసుగు రంగు అనమాట. ఈ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, నెమలి అబ్రాసు, నెమలి, తెల్ల నెమలి, పాల అబ్రాసు, నెమలి పూల, నెమలి పింగళ అబ్రాసు. ఇవి ఈ వంతులో చూపులో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కెక్కిరాయి, నల్లబొట్ల సీతువ, కోడి పచ్చకాకి, కోడి పింగళ. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ నాలుగో వంతు చూసుకున్నట్లయితే కోడిడేగ. ఈ కోడిడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కోడిడేగ, కోడి రసంగి, పండుడేగ, ఎర్ర కక్కిరాయి, గంధబొట్ల సీతువ, ఎరుపించిన పచ్చకాకి డేగ. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమిలి, నెమిలి పచ్చకాకి, నెమిలి రసంగి, నెమిలి పింగళ, కాకిడేగ, నెమిలి అబ్రాసు. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో జామ్ చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకినెమిలి. ఈ కాకినెమిలి వంతులో చూపులో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకినెమిలి, పచ్చకాకి, నల్లసవల, నెమలి మైల, పచ్చకాకి. ఇవి ఈ వంతులో చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడిడేగ, కోడి పింగళి, కోడి మైల, కోడి నెమలి, కోడి పూల, కోడి కెక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, ఎర్రబోట్ల సేతువ. ఇవి చూపుల్లో ఓడిపోయే రంగులు అనమాట. ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి.